మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అంటే ఏంటి? election వచ్చినప్పుడు జనరల్ గా కొన్ని రూల్స్ పార్టిసిపేట్ చేస్తాం. ఎందుకు? బాగా చేయడానికి election. అందరూ ఓటేయాలి కదా, ప్రతి ఒక్కరూ ఓటేయాలి. ప్రతి ఓటు వాల్యుబుల్, చాలా విలువ ఉంది ఒక ఓటుకి. సో అందువల్ల మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అని ఒకటి ఉంటుంది. ఇవన్నీ చూసేది, ప్రతి కేసులు చూసేది, అన్నిటికీ ఫైనల్ ఎవరైతే మన వెస్ట్ మొత్తంకి కాన్స్టిట్యున్సీకి నేనే head, that is returning officer అన్నమాట. సో ఇవాళ నన్ను రమ్మన్నారు ఎందుకంటే ఒకసారి election కమిషన్ తరపున నుంచి, కలెక్టర్ సార్ తరపున నుంచి, commissioner of police sir Kanthi sir తరపున నుంచి, అందరి తరపున నుంచి బేసిక్ గా లాస్ట్ 2019 ఎలక్షన్స్ కి 2024 ఎలక్షన్స్ కి ఏం మార్చాం, కొత్తగా ఏం చేసాం ఓటు వేయడానికి. సో మీకు అందరికీ ఓటు ఉందా? అందరికి ఉంది. ఎవరికైనా లేకపోతే చేయాలంటే చేయించేసుకోండి. ఎడిషన్ ఇప్పుడే చేయించుకోవాలి, మళ్ళీ ఒక 1 మంత్ తర్వాత చేయించలేం. యాడ్ చేసుకోండి.
అవకాశం ఉంది, మంచి అవకాశం.
సో ఓటు వచ్చింది. ఇప్పుడు మీకు ఓటు వేయడానికి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? ఓటు వేస్తారా? పోయినసారి వేసారా? 2019లో అందరు వేసారా? ఓటుకి ఎంత ఇస్తారు? ఒక ఓటు విలువ ఎంత ఎవరైనా చెప్పగలరా? సరే నేను చెప్తా. ఒక ఓటు విలువ మీ ఆరోగ్యం, మీ చదువు, మీరు ఉండే ఇల్లు, మీ పిల్లల చదువు, ఉద్యోగాలు, వ్యాపారం. మనం అనుకుంటాం ఓటే కదా, 5 సంవత్సరాలు ఒకసారి వస్తుంది, పోతే పోయింది, ఒకరోజు నిద్రపోదాం. కార్పొరేట్ లో వాళ్ళు కూడా అలాగే అనుకుంటారు, మనం ఒకటే కదా అందరు అనుకుంటారు. కానీ ఆ ఓటు వాల్యూ ఎంత అంటే, సడన్ గా ఒక సర్టిఫికేట్ పోతారు, కొన్ని చోట్ల ఫాస్ట్ గా వస్తుంది, కొన్ని చోట్ల ఫాస్ట్ రాదు. ఆ మొత్తం కంట్రోల్ మీ ఆరోగ్యం, వృద్ధి, గ్రోత్ అంటారు, development, jobs, employment, education, health, literacy, ప్రతి చిన్నది.
కానీ జనాలు కావాల్సిన ఆవిడ ఏం చెప్తారు? ఫేస్ చూస్తారనుకో బాగుంటుంది.
అది poor, rich, below poverty line, corporate లో వాళ్ళు కూడా, వాళ్ళు మాకు సంబంధం లేదు అనుకుంటారు.
department కదా వాళ్ళు.
అలా ఏం లేదు. వాళ్ళ బిల్డింగ్ కి పర్మిషన్స్ ఎవరు ఇస్తారు? ఆర్ వాళ్ళకి వాటర్ ఫెసిలిటీ ఇవ్వాలి, మున్సిపల్ వాటరే కదా ఇస్తాం, మున్సిపల్ వాటర్ ఎవరు ఇస్తారు? అప్రూవల్స్ ఎవరు చేస్తారు? మేయర్ చేస్తారు అర్బన్ లో. సో మేయర్ ని కూడా ఒక ఓటు హక్కే కదా. కానీ ఇప్పుడు మేయర్ ఎలక్షన్స్ కాదు, నేను చెప్తున్నాను. సో మన ఎంటైర్ రాష్ట్రానికి జరగబోయే జనరల్ election, సాధారణ election 2024 కి మన ఓటు అంత విలువైనది.
మనం ఓటు వేసేటప్పుడు ఎవరికి వేస్తున్నాం, ఎందుకు వేస్తున్నాం, మనకేం కావాలి అది ఆలోచించుకోవాలి. అట్లీస్ట్ మనం వేసిన వాళ్ళు గెలుస్తారా గెలవరా అవన్నీ మనకు అవసరం లేదు. బట్ స్టిల్ మనకేమనిపిస్తుంది లాస్ట్ రోజు, అరే మనం కూడా మన యొక్క డెవలప్మెంట్ కి మనం కూడా మన వంతు ఏంటి, మనం వెళ్ళడం, ఆ రోజు పోలింగ్ స్టేషన్కి వెళ్ళడం, ప్రశాంతంగా మన స్లిప్, ఓటర్ స్లిప్ చూపించడం, నా ఓటర్ నెంబర్ ఇది, నా పోలింగ్ స్టేషన్ ఇది అని వెళ్ళడం, వాళ్ళు ఇంక వేస్తారు, చెక్ చేస్తారు, ఓటు వేయడం, వేసేసి ఇంటికి రావడం. తర్వాత మొత్తం మనలాంటి ప్రజలు, లక్షలాది ప్రజలు డిసైడ్ చేసి ఒకరిని ఎవరినో గెలిపిస్తారు. వాళ్ళ పాలసీస్, మన చదువు, ఉద్యోగం, ఇవన్నీ నేను చెప్పిన ఓటు విలువ వాళ్ళు చూస్తారు. కానీ దానికి ప్రైమరీ ఏంటి? మన vote. So vote is very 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 important, very crucial. Vote వేసాక ఒక హ్యాపీనెస్ వస్తుంది. ఆల్రెడీ వేసి అందరు వేశారు కదా, ఆ రోజు ఇంకేసుకున్నాక ఆ రోజు ఈవినింగ్ ఇంటికి వస్తా, నేను ఓటేసాను. ఇప్పుడు ఏంటి ట్రెండ్? ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాట్సాప్ లో స్టేటస్లు అన్ని పెట్టుకుంటాం. I voted, I voted, I voted అని చెప్పి తీసుకున్న ఫోటో స్టేటస్ పెట్టుకుంటాం. ఎందుకు పెడతాం? ఒక స్టేటస్ అంటేనే మనం ఒక హ్యాపీగా ఏదో సాధించామంటేనే కదా పెడతాం. స్టేటస్ పెడుతున్నారు వాట్సాప్ కి అని అంటేనే ఏదో సాధించినట్టు. సో ఓట్ అనేది ఒక పవర్, అది మనం వినియోగించుకున్నప్పుడు దాని యొక్క విలువ పెరుగుతుంది. మనం we are proud, మనకు గర్వంగా ఉంటుంది ఓటేసాక. సో నాకు ఈ కాన్స్టిట్యుయెన్సీలో పోయిన election ఒక 100కి 65 మంది వేశారు. దయచేసి 100కి 100 వచ్చి వేసేయండి, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను యాజ్ Returning officer. So తర్వాత ఇంకా మన కోసం గవర్నమెంట్ ఏం చేశారు? గవర్నమెంట్ అంటే election కమిషన్ ఓటుకి. So first thing home voting అని ఒకటి వచ్చింది. హోమ్ ఓటింగ్ అంటే ఏంటి? మిమ్మల్ని ఎవరైనా వచ్చి అడిగారా హోమ్ ఓటింగ్ అని? వచ్చింటారు, వాళ్ళు వేరే పేరు వాడుంటారు. అంటే ఎవరైతే వాళ్ళ ఇంటి నుంచి అస్సలు కదలు లేకుండా, బెడ్ మీద నుంచి కదలు లేకుండా ఉండే వాళ్ళు, వాళ్ళకి ఒక 85 ఏళ్ళు పైన దాటిన వాళ్ళకి మనం ఇంట్లోనే వచ్చి ఓటేయిస్తాం. దానికి ఒక టీం ఉంటారు, ఒక ఆఫీసర్ ఉంటారు, ఒక పోలీస్ వస్తారు, ఒక వీడియోగ్రాఫర్ వస్తారు, ఒక అబ్జర్వర్. అలా ఎలాగైతే మనకు పోలింగ్ స్టేషన్కి వెళ్తే వాళ్ళు ఉంటారు కదా, ఆడ ఒక 10 మంది ఉంటారు. అలా ఒక 10 మంది వస్తారు ఇంటికి. ఇంటికి వచ్చి ఓటు వేయించుకొని వెళ్తారు, సీక్రెట్ కంపార్ట్మెంట్ పెట్టుకొని. అది ఒక హోమ్ ఓటింగ్. సెకండ్ వచ్చి సిటిజన్ విజిల్, సి విజిల్ అని చెప్పి. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడైనా డబ్బు పంపిణీ చేస్తున్నారు, ఏదైనా ఐటమ్స్ పంపిణీ చేస్తున్నారు, ఓటుని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. అంటే మీరు ఇలాగే వేయాలి అని ఎవరైనా బెదిరిస్తున్నారు, గొడవలు చేస్తున్నారు, వీటన్నిటికీ ఆన్లైన్ లో పెట్టుకోవచ్చు. ఫోన్ లోనే ఉంటుంది, మనందరి ఫోన్లు ఉన్నాయి కదా, ఫోన్ లో ఒక యాప్ ఉంటుంది, ఈ వాట్సాప్ లాగే ఒక డౌన్లోడ్ చేసుకొని దాంట్లో కంప్లైంట్ పెడితే దానిలో ఇమీడియట్ గా దానికి రెస్పాన్స్ ఇవ్వాలి మేము ఆఫీసర్స్ గా. యాక్చువల్లీ నేనే ఇవ్వాలి, నాది ఫైనల్ డెసిషన్ ఉంటుంది. సో అది ఎన్ని కంప్లైంట్స్, మేము ఏమనుకుంటాం మామూలుగా సార్ కంప్లైంట్స్ రాకపోతే బెటర్ అనుకుంటాం, పని తగ్గిపోతుంది కదా. రోజుకు 10 కంప్లైంట్స్ అయితే 10 సాల్వ్ చేయాలి, ఏమీ రాకపోతే ఏం చేయాల్సిన అవసరం లేదు. కానీ మీకు ఇలాంటి ఎటువంటి ఇబ్బందుల నుండి ఒక సిచ్యువేషన్ వస్తే దయచేసి సి విజిల్లో పెట్టండి, we will solve. Vulnerability, criticality అని రెండు ఉంటాయి. అంటే మన ఓటు వేయడానికి మనం